హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. ఇది నా రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలామంది అండి, మేము చాలా రెమెడీలు చేస్తుంటామండి, అయినా మాకు అవ్వట్లేదండి, ఏ రకరకాల రెమెడీలు వస్తున్నాయండి, మేము చేస్తూనే ఉంటున్నామండి, అవ్వట్లేదండి అంటుంటారు. దానికి కారణం ఏంటో మీకు తెలుసండి, ఇది నెగిటివ్ థింకింగ్ అండి. మనం ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. పాజిటివ్గా కూడా మేము ఆలోచిస్తున్నామండి అంటారండి. పాజిటివ్గా మీరు ఆలోచించలేకపోతున్నారండి. దానికి కారణం ఏంటంటే, ఒక పని, ఓహో నాకు ఈరోజు ఈ పని అవుద్ది అవుద్ది అనుకుంటారు, కానీ మధ్యలో మీలో ఒక థాట్, ఒక నెగిటివ్ థాట్ అనేది వచ్చేస్తుంది. కానీ అవ్వదేమో ఏంటో అనుకోవడమే కానీ నా భ్రమ, అవుద్దంటారా ఈ పని, అవుద్ది అవుద్ది అని మళ్ళీ పాజిటివ్ థింకింగ్లోకి రావడం. ఎందుకంటే మనుషుల్లోని ఇది ఒక ఆలోచన అండి. ఈ ఆలోచన పరం అనేది ఎలా ఉంటుందంటే, మనం మనుషులం కదండి, మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఏదైనా ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతే బాగుంది. ఎందుకంటే ఎక్కువ బర్డన్ మన శరీరం భరించలేదు కాబట్టి ప్రతిదీ త్వరగా అయితే బాగుండు అనే ఆలోచన మన మైండ్లోనైతే ఉంటుంది. అది ఎందుకంటే మానవ సహజం, మనం మనుషులం కాబట్టి ఏదైనా తొందరగా అవ్వాలని కోరుకుంటాం. ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళినా, ఒక బిల్డింగ్ దగ్గర డీమార్ట్ దగ్గర నించుకుంటామండి, బిల్డింగ్ దగ్గర అబ్బా త్వరగా అయిపోతే మాకు ఇప్పటి వరకు షాపింగ్ చేసిన వాళ్ళు ఒక బిల్ వేయించుకోవడానికి అటు వెయిట్ చేయాలంటే అబ్బా త్వరగా అయితే అయిపోతే బాగుండు అనుకుంటాం. ఎందుకంటే అది మన ఆలోచన, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి ప్రతిదీ మనలో తొందర ఉన్నది సహజమే. కానీ కొన్ని కొన్ని పనులు అవ్వాలంటే టైం తీసుకుంటాయండి. కాబట్టి మీరు ప్రతిదీ పాజిటివ్గా థింక్ చేయండి, డెఫినెట్గా జరుగుతుంది. రేపు అమావాస్య చాలా పవర్ఫుల్ అమావాస్య అంటే మీకు తెలియనిది ఏముందండి. ఇప్పుడు చాలామందికి తెలుసు అమావాస్య రోజున చేతబడులు చేస్తారు, మనం ఏ రెమెడీలు చేసినా ఫలిస్తాయి, అమావాస్య రోజున పూజలు కూడా ఫలిస్తాయని చాలామంది అండి, చాలామంది ఆలోచనలు కూడా ఉన్నాయి. అవి నిజాలేనండి, అవి అబద్ధాలు కాదు. ఎందుకంటే డెఫినెట్గా దేవుడు ఉన్నాడంటే దెయ్యం ఉంటుంది, ఈ విశ్వం ఉందంటే అన్నీ ఉంటాయండి. ఇది లేదు అది లేదు అని మాత్రం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు ఏది చేసినారండి చక్కగా ఫలించుద్ది. చాలామంది అంటుంటారు, ఏమండి నేను అతన్ని చాలా ఇష్టపడ్డాను, నా భర్తని. కొన్ని మీరు ఇష్టపడిన వ్యక్తిని, ఎవరినైనా మీరు ఇష్టపడిన వ్యక్తిని, లేకపోతే మీ భర్తని మీరు ఎవరినైనా ప్రేమించినా, మరి వాళ్ళు నన్ను ఎందుకంటే తిరిగి నేను ఇంత ప్రేమిస్తున్నా వాళ్ళు నన్ను అంతగా ప్రేమించట్లేదు, ఏదో నామమాత్రానికి తక్కువగా ఏదో మాట్లాడుతుంటారు, ఏదో నేను ఇచ్చినంత ప్రేమ వాళ్ళు నాకు తిరిగి ఇవ్వట్లేదండి అదే ప్రేమని చాలా బాధపడుతుంటారు. నా మాట వింటలేదండి, నాకు అట్రాక్ట్ అవ్వట్లేదండి, వేరే అఫైర్స్ ఏమైనా ఉన్నాయి ఏమో నాకు అర్థం కావట్లేదండి. చాలామంది అండి మీరు కోరుకున్న వ్యక్తుల గురించి బాధపడుతూ ఉంటారు. మెయిన్ మనుషుల్లో ఇప్పుడున్న చాలా ప్రాబ్లమ్స్ అయ్యి, ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడినా, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడినా, భర్త భార్యని ఇష్టపడినా, భార్య భర్తను ఇష్టపడినా సమానమైన ప్రేమ దొరకట్లేదని బాధపడే వాళ్ళు ఉన్నారు.
మా మొహం కూడా చూడట్లేదండి, నేను ప్రేమిస్తున్నా తను చిన్నప్పటి నుంచి కూడా నేను ఎంత ఇష్టపడుతున్నా తను ఎందుకంటే నన్ను పట్టించుకోవట్లేదని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న మంచి రెమెడీ అండి. చాలా సింపుల్ రెమెడీ, చిన్న రెమెడీ, చాలా మంచి రెమెడీ అండి. నేను చాలా హోపోనోపోనో క్లాసులు అటెండ్ అవుతుంటానండి, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే మనం ట్రై చేసే ప్రతిదీ కూడా పాజిటివ్గా ఉండాలి. అది పాజిటివ్గా ఉంటే మనకు అది డెఫినెట్గా జరుగుతుంది. మనం థింక్ చేసే ప్రతిదీ కూడా ఫ్రెండ్స్ డెఫినెట్గా జరుగుతుంది. మీరు ముందు ఏంటంటే పాజిటివ్గా థింక్ చేయండి. నేను ఈ హోపోనోపోనో క్లాసులకి చాలా వాటికి అటెండ్ అవుతుంటానండి. నేను నేర్చుకున్న జ్ఞానాన్ని మీకు కూడా కొంత షేర్ చేస్తున్నానండి. అంతకుమించి నేను ఏదో పెద్ద అద్భుతమైన శక్తిని తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టట్లేదు. ఎందుకంటే నేను ఆ రెమెడీస్ చేసినాక నాకు చాలా వరకు సక్సెస్లు కనిపించాయి. సో అందుకనే మీరు కూడా అది ఫాలో అయ్యి మీరు కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇష్టపడిన వ్యక్తిని మీ వద్దకు చేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. రెమెడీ ఏంటో తెలుసుకుందాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక క్యాండిల్ తీసుకోండి. అది ఏం క్యాండిల్ తీసుకుంటారు? ప్రేమకు చిహ్నం ఏంటి చెప్పండి? ఏ కలర్ ఎక్కువ ప్రేమకు చిహ్నం? పింక్, రోజ్. అంటే పింక్ క్యాండిల్ని తీసుకోండి. చక్కగా పింక్ క్యాండిల్ని తీసుకొని దాని మీద ఒక పెన్నుతో ఫ్రెండ్స్ ఎలా అంటే చూపిస్తాను నేను. ఇది సపోజ్ ఇది క్యాండిల్ అనుకోండి, ఈ పెన్సిల్ తీసుకున్నాను నేను. ఈ పెన్సిల్ మీరు క్యాండిల్ అనుకోండి, ఇది పింక్ క్యాండిల్ అనుకోండి. ఇలాంటి పింక్ క్యాండిల్ ఒకటి తీసుకొని దీని మీద ఏం రాస్తారంటే, ఫస్ట్ మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ పేరు రాయండి. సపోజ్ చిరంజీవి, ఇక్కడ చిరంజీవి అని రాయండి, చిరంజీవి అని ఇక్కడ రాయండి. అదేవిధంగా ఇక్కడ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వేయండి. బాగా గుర్తెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ చిరంజీవి అని ఒక పక్క రాయండి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వేయండి, ఇక్కడ మధ్యలో లవ్ సింబల్ వేయండి, మళ్ళీ కింద మీ పేరు రాయండి, అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ వేయండి. డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే ఫలానా రోజున పుట్టారనైనా తెలుస్తుంది, అదైనా వేసుకోండి. ఎందుకంటే చాలామంది డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా తెలియవండి. డేట్ తెలిసినా పర్వాలేదు, ఫలానా రోజున తెలిసినా పర్వాలేదు, వాళ్ళ పేరు రాసి డేట్ ఆఫ్ బర్త్ వేసి మధ్యలో లవ్ సింబల్ వేసి ఇక్కడ మీ పేరు రాసి డేట్ ఆఫ్ బర్త్ వేసి, అదేవిధంగా ఇటు పక్క రెండో పక్క ఏం చేస్తారంటే క్యాండిల్కి మీరేమనుకుంటున్నారు, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I miss you, నేను మిస్ అయిపోతున్నాను బాగా, please love me, please love me, I'm sorry, please forgive me, thank you, I love you universe.
లేకపోతే I'm sorry please forgive me thank you I love you God అని మీరు ఆ క్యాండిల్ మీద ఏదో ఒక పెన్ అండి, బ్లూ కలర్ పెన్ అయినా పింక్ పెన్ అయినా బ్లూ కలర్ పెన్తోనైనా రాసుకొని మీకు నీట్గా కనిపిస్తుంది. ఆ క్యాండిల్ని ఏం చేస్తారంటే అమావాస్య రోజు సాయంత్రం మీరు ఎవరు లేని టైంలో ఫ్రెండ్స్, అంటే ఎవరు లేరంటే మీరు ఒంటరిగా ఒక గదిలోనో వేరే ఆరు బయట ఎక్కడో చోట మీకు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ కూర్చోండి ఫ్రెండ్స్. మీరు మాత్రం రాయడం మాత్రం అలా మర్చిపోకండి. అలా రాయాలి ఫ్రెండ్స్. మధ్యలో లవ్ సింబల్ ఏమన్నా వెనకాల మీ కోరిక రాయండి. రాసి I'm sorry please forgive me thank you I love you అని కూడా రాసుకోండి. ఇలా రాసిన క్యాండిల్ని మీరు ఒంటరిగా ఎవరూ లేని టైంలో అమావాస్య రోజు రాత్రి 9 దాటిన తర్వాత 10 అనుకోండి, 10 లోపు 10 పైన మీ ఇష్టం, మీకు ఏ టైం అవైలబుల్ అయితే 9 దాటిన తర్వాత 12 లోపు చేసుకోండి. క్యాండిల్ని గదిలో పెట్టుకుని ఫస్ట్ దాన్ని అలా పెట్టండి, టేబుల్ మీద దేని మీద పెట్టుకుని కింద అయినా మీరు కూర్చొని వెలిగించుకుంటే పెట్టండి. అది పెట్టి దాన్ని వెలిగించండి. ఫస్ట్ వెలిగించి మీ మనసులో ఏమనుకుంటున్నారో ఆ వ్యక్తి ఎవరో చిరంజీవి, నేను చిరంజీవిని ప్రేమిస్తున్నాను, మా ఇద్దరము చాలా ఆనందంగా ఉన్నాం అని ఆ క్యాండిల్ లైట్లన్నీ తీసేయండి. ఆ క్యాండిల్ వెలుతురులో మీరు ధ్యానం చేసుకుంటూ ఉండండి. వాళ్ళతో తిరిగినట్టు, వాళ్ళతో హ్యాపీగా ఉన్నట్టు, చాలా హ్యాపీగా తిరిగినట్టు, మీరు కలిసి ఉన్నట్టు, ప్రతి క్షణం ఒకరినొకరు విడవకుండా ఉన్నట్టు, ఇద్దరు బాగా కలిసిపోయినట్టు, అతను మీ మాట విన్నట్టు, ఇవన్నీ మీరు ఊహల్లో అనుకుంటూ ధ్యానం చేసుకోండి. అంటూ I'm sorry please forgive me thank you I love you universe, I'm sorry please forgive me thank you I love you God, ఇలా మీరు అంటూ ఉండండి. ఒక 10 minutes అనుకొని పెద్ద క్యాండిల్ తీసుకోండి ఫ్రెండ్స్. 10 minutes అనుకోండి. పెద్ద క్యాండిల్ అయితే మీకు ఎక్కువసేపు ఉంటుంది కదా, అందుకే అంటున్నాను. మరీ పెద్దదంటే పెద్దది కదా, ఒక 10 రూపీస్ క్యాండిల్ అయినా సరిపోతుంది, 10 15 రూపీస్ది ఆ సైజ్ తీసుకొని పెట్టుకోండి చక్కగా మీకు, ఎందుకంటే అంతసేపు వెనకాల కదా. తర్వాత బేలీ ఒకటి తీసుకున్నాం, అంటే మన బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు మహా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనలో పాజిటివ్ థింకింగ్తో చేయండి. మనం ఏది చేసినా సరే మంచిగా చేయాలండి. ఎవరిని చెడుకు ఉద్దేశించి మాత్రం దయచేసి చేయొద్దు. ఆ బేలీఫ్ మీద కూడా పైన చిరంజీవి, మళ్ళీ మధ్యలో లవ్ సింబల్ వేయండి, కింద మీ పేరు, ఇంకా వేరే పేరు చెప్పాను కదా, రాదు రాధికాను, మీ పేరు ఏదైతే అది కింద రాసుకోండి. రాసుకొని I miss you I love you అని రాసుకోండి. పేపర్ ఆ బేలీఫ్ వెనక్కి తిప్పి నెంబర్ వేయండి. ఏ నెంబర్ వేస్తారు? 111 నెంబర్ వేయండి. రేపు ఫస్ట్ తారీఖు కాబట్టి నెంబర్ వేసి ఈ క్యాండిల్ పెట్టి క్యాండిల్ ఆ బేలీఫ్ని కాల్చండి ఫ్రెండ్స్. ఏమని అనుకుంటూ కాల్చండి.
చిరంజీవి నాకు సొంతమయ్యాడు, చిరంజీవి నేను హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Help me universe, thank you, I love you universe. I'm sorry, please forgive me, thank you, love you universe. I'm sorry, please forgive me, thank you, I love you universe. ఇలా అనుకుంటూ ఉండండి. ఇలా మీరు అనుకుంటూ ఉంటుంటే మీ యొక్క పాజిటివ్ థింకింగ్ అనేది రేపు చాలా పవర్ఫుల్ అండ్ అమావాస్య రోజు మీకు తప్పకుండా మీరు అనుకున్న వ్యక్తి మీ మాట వింటారు. మీరు అనుకున్న పర్సన్ మీ దగ్గరికి వస్తారు. అది ఆడైనా మగైనా, భార్యకు భర్త అయినా, భర్తకు భార్య అయినా, మీ కొంగు పట్టుకొని మీ చుట్టూ మిమ్మల్ని ప్రేమిస్తూ మిమ్మల్ని ధ్యానం చేస్తూ ఉంటారు. ఈ ఎక్స్పెరిమెంట్ కంపల్సరీ ఫలిస్తుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మరి చూసారా, చేతబడుల్లో నిమ్మకాయలు పెడుతుంటారు, కుంకాలు పెడుతుంటారు. మన దేవుడు పెట్టే కుంకాలు కూడా చేతబడుల్లో యూజ్ చేస్తారు, పసుపు యూజ్ చేస్తారు, నిమ్మకాయలు యూజ్ చేస్తారు, వరిపిండ్లు యూజ్ చేస్తారు. మనం వేసే నక్షత్రాల ముగ్గు గుమ్మాల ముందు అవి కూడా వేస్తుంటారు. ఇవన్నీ మరి అక్కడ ఎలా ఫలిస్తున్నాయి, ఎందుకు ఫలిస్తున్నాయి అంటే అది యూనివర్స్, గాడ్ మనకు తెలియకుండా మనం నిత్యావసరం ఉపయోగించే వస్తువుల్లోనే చాలా పవర్ఫుల్ అని ఉంది. ఆ కాల్చిన బేలీఫ్ని మొత్తం కాల్చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆరు బయటకు తీసుకెళ్ళి ఆ పొడి ఉంటుంది కదా, బేలీఫ్ కాల్చిన ఆ బూడిద, అయాష్, ఆ బూడిదని ఒక ప్లేట్లో వేసుకుని ఆరు బయటకు వెళ్ళి ఆ ప్లేట్తో పట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you universe, thank you, I love you God అని అనుకోండి. అనుకుని హెల్ప్ మీ అని అడిగి మీరు వచ్చేయండి. మీకు 24 hrsలో మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు మీ దగ్గరికి కంపల్సరీ చేరుతారు ఫ్రెండ్స్. డెఫినెట్గా కాల్ అయినా వస్తుంది, మీతో మాట్లాడతారు. ఈ రెమెడీ కంపల్సరీ పరిస్తుంది, తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి రెమెడీతోని మంచి మంచి వీడియోస్తోని మీ ముందుకు వస్తాను. Thanks for watching my video.